Delhi assembly ఎన్నికలకు నేడు గెజిట్ నోటిఫికేషన్ విడుదల కానుంది. ఇవాళ నుంచి నామినేషన్లు స్వీకరించనున్నారు. ఈ నెల 17తో నామినేషన్ల గడువు ముగియనుంది. ఈ నెల 18న నామినేషన్ల పరిశీలన, 20 వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఉంది. అటు ఫిబ్రవరి 5న పోలింగ్, ఫిబ్రవరి 8న ఓట్ల లెక్కించనున్నారు. ఢిల్లీలో మొత్తం 70 అసెంబ్లీ స్థానాలకు ఒకే విడతలో ఎన్నికలు జరగనున్నాయి. Breaking news చూస్తున్నాం. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు నేడు గెజిట్ నోటిఫికేషన్ విడుదల కానుంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి నామినేషన్లు దాఖలు చేసుకోవచ్చు. నామినేషన్లు దాఖలు చేయడానికి చివరి తేదీ జనవరి 17గా నిర్ణయించడం జరిగింది. అలాగే నామినేషన్ల పరిశీలన జనవరి 18 జరుగుతుంది. నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ జనవరి 20గా ఉంది. ఇక ఫిబ్రవరి 5న పోలింగ్, అలాగే ఫిబ్రవరి 8వ తేదీన ఓట్ల లెక్కింపు ఫలితాలు అనేవి వెల్లడి కాబోతున్నాయి. ఈసారి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఎంతో ఉత్కంఠభరితంగా త్రిముఖ పోరుతో సాగబోతున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్ ఎవరికి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి ఢిల్లీ అసెంబ్లీలో జైకేతనం ఎగరవేయాలని చెప్పి ధీమాగా ఉన్న పరిస్థితి. దానికి అనుగుణంగా హామీలను కూడా ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్ లో ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే 2-3 విడతల అభ్యర్థుల జాబితాలను కూడా కాంగ్రెస్, బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీలు ప్రకటించడం జరిగింది. ఈ రోజు బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం కూడా జరగబోతోంది. సో 40 పైగా 41 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసే అవకాశం కనిపిస్తోంది. సో ఈ వచ్చే 20 రోజులు కూడా ఎంతో ఉత్కంఠభరితంగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం కానీ, మేనిఫెస్టోలు, హామీలు ఇవన్నీ కూడా.
గోపి, అంటే ఇప్పటికే ఢిల్లీలో ఎన్నికల సందడి మొదలైపోయింది. ఎటువంటి రాజకీయ వేడి కనిపిస్తూ ఉంది స్థానికంగా?
ఎస్, ఆమ్ ఆద్మీ పార్టీ ముఖ్యంగా తాము చేసిన సంక్షేమాన్ని మరెవరూ చేయలేరు అంటూ ముఖ్యంగా అనేక గ్యారంటీ స్కీమ్స్ ఆటో డ్రైవర్స్ కానీ, అలాగే పూజారులకు కానీ, ఆ మహిళలకి మహిళా సమ్మాన్ నిధి 2100 ప్రకటించడం కానీ, అలాగే విద్య, ఆరోగ్య వసతులను సదుపాయాలని కల్పించడం, ఉచిత నీరు, ఉచిత విద్యుత్, ఇటువంటి గతంలో ఇచ్చిన సంక్షేమ పథకాలను కొనసాగించడంతో పాటుగా ఇప్పుడు అనేక హామీల్ని కేజ్రీవాల్ తాను నిజాయితీ పరుడైతేనే మళ్లీ ఢిల్లీ ప్రజలు తన ఓటేస్తేనే సీఎం అవుతా అని చెప్పి సీఎం పదవికి రాజీనామా చేయడం జరిగింది. సో ఖచ్చితంగా మళ్లీ సీఎం పదవి కోసం కేజ్రీవాల్ కూడా భారీగా కసరత్తు చేస్తున్న పరిస్థితి. మరోపక్క ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతిని అంతమొందిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ పూర్తి స్థాయిలో అవినీతిలో కూరుకుపోయింది. ఇటు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కానీ, అలాగే విద్యాలయాల స్కామ్ కానీ, వాటర్ ముఖ్యంగా నీటి మాఫియా కానీ, అలాగే శీష్ మహల్ అంశం, కేజ్రీవాల్ నివాసాన్ని సంబంధించి అధికారిక నివాసంలో ఉన్న వసతులను బయటపెట్టి ఏ విధంగా విలాసవంతమైన జీవితాన్ని కేజ్రీవాల్ గడుపుతున్నారన్న అంశానికి సంబంధించి ఏ విధంగా ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతికి పాల్పడిన అంశాలని ప్రధానంగా ఇటు బీజేపీ ప్రచారం చేస్తున్న పరిస్థితి.
గోపి,
మరోపక్క కాంగ్రెస్ పార్టీ కూడా ఇటు గతంలో షీలా దీక్షిత్ హయాంలో కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీలో మంచి ముఖ్యంగా గుర్తింపు, అధికారంలో ఉన్న ముఖ్యంగా గత చరిత్ర అనేది ఉంది. కానీ గడిచిన 10 ఏళ్లుగా కూడా పేలవమైన ప్రదర్శన, అలాగే ఉనికిని చాటుకునే ప్రయత్నాల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. సో ఈసారి కూడా గట్టి పోటీ ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది.
Okay,
సో త్రిముఖ పోరులో ఎంతో ఉత్కంఠ భరితంగా ఉండబోతోంది. మోడీ 3 సార్లు కేంద్రంలో అధికారంలోకి వచ్చారు, కానీ ఢిల్లీని మాత్రం నిలబెట్టుకోలేకపోయారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఢిల్లీని గెలవాలని చెప్పి ముఖ్యంగా మోడీ పైన కూడా ఎక్కువ అంచనాలు ఉన్నాయి. Balaram.
right, thank you Gopi.